IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
ప్రభుత్వ స్థలాలు భూ కబ్జాలు చేసి అక్రమ నిర్మాణాలు చేసిన వారిపై హైడ్రా ఉక్కుపాదం మోపుతున్న విషయం తెలిసిందే. ఇలా అక్రమ నిర్మాణాలు జరిపితే ఎంతటి వారినైనా వదిలేది లేదని హైడ్రా కమిషనర్ తెలిపారు. తాజాగా మాదాపూర్లో టాలీవుడ్ ప్రముఖ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను శనివారం ఉదయం హైడ్రా కూల్చివేసింది. దీనిపై నాగార్జున ఎక్స్ వేదికగా స్పందిస్తూ కాస్త ఎమోషనల్ అయ్యారు. ఈ కూల్చివేతలపై ఆయన ఏమన్నారు ఇప్పుడు తెలుసుకుందాం. స్టే ఆర్డర్లు, కోర్టు కేసులకు విరుద్ధంగా ఎన్ కన్వెన్షన్ కు సంబంధించి కూల్చివేతలు చేపట్టడం బాధాకరం. మా ప్రతిష్టను కాపాడడం కోసం, కొన్ని వాస్తవాలను తెలియజేయడం కోసం చట్టాన్ని ఉల్లంఘించేలా మేము ఎటువంటి చర్యలు చేపట్టలేదని నేను భావిస్తున్నాను. ఆ భూమి పట్టా భూమి, ఒక్క అంగుళం ట్యాంక్ ప్లాన్ కూడా ఆక్రమణకు గురి కాలేదు. ప్రైవేట్ స్థలంలో నిర్మించిన భవనం ఇది. కూల్చివేత కోసం గతంలో ఇచ్చిన అక్రమ నోటీసుపై స్టే కూడా మంజూరు చేయబడింది. ఇక స్పష్టంగా చెప్పాలి అంటే కూల్చివేత తప్పుడు సమాచారంతో చట్టవిరుద్ధంగా జరిగింది. ఈ రోజు ఉదయం కూల్చివేతకు ముందు మాకు ఎలాంటి నోటీసు జారీ చేయలేదు. కేసు కోర్టులో ఉన్నప్పుడు ఇలా చేయడం సరికాదు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు నాకు వ్యతిరేకంగా తీర్పునిస్తే కూల్చివేతలను నేనే నిర్వహించి ఉండేవాడిని. తాజా పరిణామాల వల్ల మేము ఆక్రమణలు చేశామని, తప్పుడు నిర్మాణాలు చేపట్టామని ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్లేలా అవకాశం ఉంది. ఆ అభిప్రాయాన్ని పోగొట్టాలనేదే మా ప్రధాన ఉద్దేశం. అధికారులు చేసిన ఈ చట్టవిరుద్ధ చర్యలకు వ్యతిరేకంగా మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. అక్కడ మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను అంటూ నాగార్జున ఎక్స్లో రాసుకొచ్చారు. ఇక నాగార్జున తదుపరి నిర్ణయం ఎలా ఉండబోతుందో చూడాలి మరి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.